హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను రోజు వారాహి నవరాత్రులు షార్ట్స్ పెడుతున్నాను కదా, అవి వచ్చేసి ఏ గుళ్ళో తీస్తున్నాను, ఎక్కడ తీస్తున్నాను అని తెలియదు కదా, అందరికీ చెప్తున్నానండి. ఇది ఒంగోలులో ఉన్నటువంటి బాలాజీరావుపేట పోలేరమ్మ కనకదుర్గమ్మ వారి దేవాలయం అండి. ఇది ఈ గుళ్ళో వచ్చేసి రెండు గుళ్ళు ఉంటాయి, మీకు అన్నీ చూపిస్తున్నాను చూడండి. ఈ గుడి ఇది వచ్చేసి ఫస్ట్ ఎంట్రన్స్లోంచి లోపలికి రాగానే ఫస్ట్ గుడి ఉంటుందండి. ఇది వచ్చేసి పోలేరమ్మ వారి గుడి చూడండి బాగా. మీరు ఎవరైనా ఒంగోలు కనుక్కుంటే తప్పకుండా దర్శనం చేసుకోండి. గుడికి వెళ్ళి అమ్మవారి ఆశీస్సులు పొందుతారు. అదేవిధంగా ఇక్కడ వినాయకుడు అందరూ ఉన్నారండి. ఇక్కడ వచ్చేసి లోపల గర్భగుడిలో అండి అమ్మవారిని చాలా బాగా అలంకరించారు చూడండి. లోపల అమ్మవారు ముగ్గురు ఉన్నారు కదా, అంకమ్మ తల్లి, పోలేరమ్మ తల్లి, మహాలక్ష్మి అమ్మవారు అండి. చూడండి ఎంత బాగా అలంకరించారో. అందరూ ఒకసారి అమ్మవారిని దర్శనం చేసుకోండి. అట్లా మనం గుడిలోంచి బయటికి రాగానే మధ్యలో ఇక్కడ వేరే పక్కన గుడి ఉందండి. ఆ గుడి కూడా మీకు చూపిస్తాను చూడండి. చెప్పాను కదా రెండు గుళ్ళు ఉన్నాయని, మొత్తం మూడు గుళ్ళు ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి రెండో గుడి చూపిస్తే ఇక్కడ రోజు చండీ హోమం చేస్తారని చెప్పాను కదా, చూడండి ఇక్కడ చండీ హోమం చేస్తారు చూడండి. ఇది వచ్చేసి కనకదుర్గ అమ్మవారి దేవాలయం అండి. ఇక్కడే మనకి వారాహి నవరాత్రులు చేస్తున్నారు. వారాహి నవరాత్రులకు సంబంధించిన పూజ అంతా కూడా ఈ దేవస్థానం వాళ్ళే చేస్తున్నారండి. ఇది వచ్చేసి నవగ్రహాలు, ఆ గుళ్ళో ఉన్నటువంటి నవగ్రహాలు. అంతేవిధంగా ఇది వచ్చేసి మల్లేశ్వర స్వామి దేవాలయం, అంటే శివాలయం అండి. శివుడు ఉంటారు ఇక్కడ. అంటే ఒకసారి కనుక మనం గుడికి వెళ్తే ముగ్గురు దేవుళ్ళని మనం చూసుకోవచ్చండి. అమ్మవార్లను చూసుకోవచ్చు, కనకదుర్గ అమ్మవారిని చూసుకోవచ్చు, తర్వాత వచ్చేసి శివాలయాన్ని దర్శనం చేసుకోవచ్చండి. అలాగే మీకు ఇక్కడ ఉన్నటువంటి పూజారి గారు నేను అనుమతితోటి నేను ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నానండి. ఎందుకంటే మనం వాళ్ళ అనుమతి తీసుకోవాలి కదా. ఇక్కడ వచ్చేసి మనం గుళ్ళో ఉన్నటువంటి ధ్వజస్తంభము అంతా అండి. ఇక్కడ వినాయక స్వామి, వినాయకుడు. ఇదిగోండి కనకదుర్గ వారి దేవస్థానంలో ఎంటర్ అవుతున్నాము. లోపల ఉన్నటువంటి మన వారాహి అమ్మవారిని ఉత్సవ విగ్రహంగా పెట్టి అక్కడ అలంకారం చేశారండి. చూసారు కదా ఎంత పెద్ద విగ్రహమో, అమ్మవారిని చాలా బాగా అలంకరించారండి. మీకు ఆఖరి రోజులో వాళ్ళు చేసే ఈ పూజారి గారండి ఈ గుడికి. మీరు ఆఖరి రోజులో చేసినటువంటి మా అభిషేకము అన్నీ మీకు రోజు అప్లోడ్ చేస్తూ ఉన్నాను కదా. ఈ అమ్మవారి గుళ్ళేనండి. లోపల వచ్చేసి అమ్మవారు చూడండి, నాగమ్మ తల్లి, కనకదుర్గ అమ్మవారు చాలా బాగున్నారు కదా, చాలా బాగా అలంకరించేశారండి ఇక్కడైతే. ఇది వచ్చేసి కళారం అంటారు, కనకదుర్గ అమ్మవారి కళారం ఇది. అందరికీ ఐడియా ఉంటుంది కదా. ఇక్కడ దసరా నవరాత్రులు కూడా బాగా చేస్తారండి. కుదిరితే దసరా నవరాత్రుల వీడియోలు కూడా నేను చేస్తాను. అమ్మవారి పూజలు బాగా చేస్తారు ఈ గుళ్ళో. ఇక్కడ వచ్చేసి రోజు చేసేటువంటి చండీ హోమం అండి. ఆఖరి రోజున అందరూ వచ్చేసి ముత్తైదువులందరూ అమ్మవారికి సారె అంటే అలానే వడిగట్టు బియ్యం కూడా తీసుకొచ్చారు.
ఆనవాయితీగా ఉన్న వాళ్ళు అమ్మవారికి సార తీసుకొస్తారు కదా, అలా సార తీసుకొచ్చారండి. ఆఖరి రోజున అమ్మవారు ఆ సార అంతా తీసుకొని అక్కడ భక్తులందరూ అమ్మవారిని పూజ చేసుకున్నారండి. అదేవిధంగా అక్కడ హోమం చేశారు. హోమం తర్వాత అమ్మవారికి అందరూ నమస్కారం చేసుకొని, ఇది వచ్చేసి అందరూ హోమం చేసుకున్న తర్వాత అండి, ఇక్కడ లాస్ట్ రోజు ఇదిగోండి హోమం చేస్తున్నారు. లాస్ట్ రోజు చాలా మంది వచ్చారు, చెప్పాను కదా, అమ్మవారి సార తీసుకొని వచ్చారు. అందరూ సార తీసుకున్నాక చండీ హోమం చేశారండి. చండీ హోమం చేయడానికి మీకు ఒక విచిత్రం చూపిస్తాను. ఈ గుడిలో చాలా బాగా జరిగింది. ఇది వచ్చేసి ఆ రోజు చేసినటువంటి పాలాభిషేకము. మళ్ళీ వచ్చేసి అమ్మవారికి రోజు చేస్తారు కదా పాలాభిషేకము, గంధంతో అభిషేకము, అలా కుంకుమ, తర్వాత పెరుగు, ఇలా పంచామృత స్నానం అంటారు కదా, పంచామృత స్నానం అండి. ఆ తర్వాత పంచామృత స్నానం మేళ తాళాలతోటి అమ్మవారిని గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు అయితే చేయించారు.
ఎవరు ఎటువంటి ద్రవ్యాన్ని వేయొద్దమ్మా, నేను చెప్తాను. ఇప్పుడు ప్రదక్షిణ చేస్తూ అన్ని ద్రవ్యాలు వేస్తున్నాను.
హోమంలో సమర్పించారండి. అమ్మవారి నవరాత్రులు ముగిశాయి.
భజంత్రులు మంచి కీర్తన వచ్చి ఆ చెంబు తీసుకురండి.
మీకు అందరూ అమ్మవారి ఆశీస్సులు అందాలి. నమస్తే. అందరికీ గుడిలో ఉన్న అనుభూతి పొందాలనే ఉద్దేశంతో నేను ఒరిజినల్ వాయిస్ అలానే ఉంచానండి. గుడిలో పంతులు గారు చెప్పేటువంటి వాయిస్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా అమ్మవారి ఆశీస్సులు పొందాలని మనసారా కోరుకుంటున్నాను. చూడండి, ధన్యవాదాలు మీ అందరికీ.